ఉన్నారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మీ మాటకు మేము యాక్షన్ తీసుకోవాలో మళ్ళీ మేము నవ్వుకోవాలో మాకు అర్థం కావడం లేదు మళ్ళా మొన్న ఎలక్షన్లో అయితే మళ్ళా ఆ వ్యక్తి కాదు ఈ వ్యక్తి కాదు మళ్ళా కొత్త వ్యక్తికి వస్తే మేము ఇంట్లో తడి చాపేసుకొని పనుకొని గెలుస్తామన్నారు మళ్ళా తర్వాత వచ్చి నానా రకాల విధాలుగా మాట్లాడినారు మళ్ళా ఇప్పుడు తడి చాపేసుకొని కొనుక్కున్న వ్యక్తి ఎవరో మళ్ళా లక్కుతో గెలిచిన వ్యక్తి ఎవరో అది మీకే వదిలేస్తూ ఉన్నాము కానీ దయచేసి నరసింహులు గారు వైస్ చైర్మన్ నరసింహులు గారు మీకు మాట్లాడడానికి రాకుంటే ఇంకొక రెండు రెండుసార్లు ఆలోచన చేసుకుని మాట్లాడండి ఒక మాట చెప్పబోతూ ఉన్నాను అదృష్టంతో లక్కుతో గెలిచిన వ్యక్తి మా పార్థసార్థన్న గారు అదృష్టంతో గెలిచినారో డబ్బుతో గెలిచినారో అధికారంతో గెలిచినారో ఆదోని ప్రజలకు తెలుసు మా అరంజ్యోతి నా నగర్ ఆ దోనిలో ఆరంజ్యోతిన నగర్ మా వీధి ప్రజలకు తెలుసు ఎందుకంటావు ఇంకొకసారి చెప్తా ఉన్నా నేను అధికారంతో గెలిచినారో లేదంటే డబ్బిచ్చి గెలిచినారో కొన్నోడు ఉన్నాడు కొనుక్కున్నోడు అమ్మినోడు ఉన్నాడు ప్రతి ఒక్కరు ఉన్నారు శాస్త్రులు ఉన్నారప్ప ఇవన్నీ మాట్లాడేది అవసరం లేదు ఒకటే సాయి ప్రసాద్ రెడ్డి మీద నిందించలే ప్రజలకి నిమజ్జనం రోజు ఎట్ట చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే సారు ప్రెస్ మీట్ అవ్వడం పెట్టడం జరిగింది అదే విధంగా మీ మీద టార్గెట్ పెట్టి మాట్లాడాలనే ఉద్దేశం మా ఎమ్మెల్యేకి లేదు మీరు అదే మనసులో పెట్టుకొని ఏమి మాట్లాడకపోవద్దండి దయచేసి చెప్తా ఉన్నాను అభివృద్ధి అభివృద్ధి అంటా ఉన్నారు నేను మొన్న పోయిన తోడు ప్రెస్ మీట్లో మా ఎమ్మెల్యే గారు చెప్పారు మేము చెప్పాము ఒక ఆరు నెలల సంవత్సరం అయిన తర్వాత అడగడం మీకు పద్ధతి అనిపిస్తూ ఉంటుంది ఓన్లీ మూడు నెలలు అయింది ఎమ్మెల్యే మా గవర్నమెంట్ మా కూటమి గవర్నమెంట్ వచ్చి మీరు అంతలోనే మీరు అంత తొందర పడతా ఉంటే అర్థం కావడం లేదు గత ఇరవై పదహైదు సంవత్సరాల నుంచి పేరుకోబోయిన సమస్యలు అండి ఇవి అది మీకు తెలుసు అందరు తెలుసు ప్రజలకు తెలుసు అంతేగాని ఊకని విమర్శించాలని చెప్పేసి మీరు ఇట్లా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఆదోని ప్రజలు పిచ్చోళ్ళేం కాదు మీ మాటలు నమ్మేదానికి నరసింహులు గారు కొంచెం అర్థం చేసుకోండి ఇంకా ఒకటి సాయి రెడ్డి మీద టార్గెట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు మీకు అనుభవం లేదా అంటూ ఉన్నారు అయ్యా మా ఎమ్మెల్యే సార్కు అనుభవం ఉంది ఒక డాక్టరు ఒక ఆదోని ప్రజలు ఏదైతే ఆయనకి ఆయన నమ్మి ఓటేసి గెలిపించిన ఒక ఎమ్మెల్యే సామాన్య వ్యక్తి కాదు నీరాగ నాలాగా వ్యక్తి కాదయ్యా అర్థం చేసుకోండి కొంచెము ఎందుకోసం మాట్లాడుతున్నామంటే మేము కానీ మీ మీద విమర్శించాలని రావడం లేదు మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారో అర్థం కాలేదు మీరు ఉండి ఏం చేసినారో ప్రజలు తెలుసు మాకు తెలుసు అందరికీ తెలుసు ఆ దాని ప్రజలకు అందరికి తెలుసు ఇప్పుడు ఏదో చేయాలని వచ్చే వ్యక్తిని మీరు ఇవన్నీ చేయడము ఇవన్నీ మాట్లాడడం పద్ధతి కాదు కాబట్టి ఒకటే చెప్పబోతా ఉన్నాను ఒక సంవత్సరము నెలలో వెయిట్ చేయండి అభివృద్ధి చెప్పినాడు చెప్పిన తర్వాత చేసి చూపించే వ్యక్తే పార్థసార్థి గారు గత రాజకీయ ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్యేలు ఉండొచ్చు వాళ్ళతో పాటు నేను పోటీ చేయడం చెప్తావడం లేదు కానీ ఏది నిజం ఏది అబద్ధం అనేది కొంచెం ఒక ఎన్నాళ్ళు ఓపికతో ఉండండి అయ్యా అంతేగాని నువ్వు ఏదో మాట్లాడాలని చెప్పేసి మనసులో ఒక మాట బయట ఒక మాట మాట్లాడే దాని గురించి మీడియా ముందుకు రావాలనుకుంటే మేమేం చేయలేము అది కానీ మీకు ఈ మాట చెప్పాలని చెప్పడం లేదు కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను దయచేసి ఇంకొకసారి ఇలాగ మాట్లాడొద్దండి చెప్పాల మాట్లాడాలంటే చాలా ఉన్నాయి ఎందుకోసం మేము మాట్లాడడం లేదు ఎందుకోసం మాట్లాడుకోవడం మాట్లాడలేదు అంటుంటే ఇవన్నీ మాట్లాడుతూ పోతూ ఉంటే మాకు టైం దొరకడం లేదు ఎందుకంటే మీరు అంతా ఉన్నారు అభివృద్ధి చేయడం లేదు ప్రజల కోసం మీరు చూడడం లేదు ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా మరి గత పొయ్యంతూరి ఎలక్షన్లోనూ కానీ రెండు వేల ఇరవైలోను కౌన్సిలింగ్ ఎలక్షన్లో అప్పుడు మళ్ళా ఆయన అదేందో లాటరీ నెంబర్ మాదిరిగా పెట్టి లాటరీ నెంబర్ పెట్టి గెలిచిన కౌన్సిలర్లు ఎవరో దౌర్ధన్యం చేసి డబ్బు ఇచ్చి కొనుక్కున్న కౌన్సిలర్లు ఎవరో మున్సిపల్ ఆఫీస్ వరకు పోయి కలిసి ఫార్మ్ వేసి అక్కడ చింపేసిన కౌన్సిలర్లు ఎవరు అందరికి తెలుసయ్యా మాకు ఆదోని ప్రజలు తిక్కోలేం కాదు అందరు కండ కట్టినట్టు చూసినారు దయచేసి చెప్తా ఉన్నాను మా ఎమ్మెల్యే మీద మా మీద బుర్ద జల్లడము మానుకోండి దయచేసి చెప్తా ఉన్నాను ఇలాంటి మళ్ళా రిపీట్ రిపీట్ అయితే మేము ఊరుకో ఉండేది పరిస్థితే లేదు నా పేరు మల్లిక బీజేపీ నాయకురావు చూడు పండ్లుండే చెట్టుకి రాళ్ళు పడేది సాధ్యము ఇప్పుడు మేము ఎక్కడ వైసీపీలో ఉన్నా టీడీపీలో ఉన్నా మళ్ళీ ఇక్కడ మేము బీజేపీలో ఉన్నా మేము ప్రజల వంతు మేము పని చేసే వాళ్ళము ఏ అవినీతి వాళ్ళు కాదు ఏ దౌర్జన్యం చేసే వాళ్ళు కాదు కాబట్టి ఇవన్నీ ఇప్పుడు వీళ్ళొచ్చి ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి కొంతమంది మా మీద కక్ష కట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నారు మేము ఇవన్నీ పట్టించుకోము మాకు అవసరం లేదు మాకేం కావాలి ఆదోని ప్రజలు సురక్ష కావాలి ప్రజల కోసం మేము ముందుకు పోయి చేసేవాళ్ళం అంతే మా అన్న పార్థసార్థన్న ఆయన అడుగు జాడలో మేము నడిసేట వాళ్ళము ఇవన్నీ మాటలతో మాకు అవసరం లేదు నేను అక్కడ వైసీపీలో ఉన్నప్పుడు విశ్వాసంగా పని చేసినాను ఇక్కడ ఉన్నప్పుడు నాది విశ్వాసంగా పని చేసినాను నా మన ఇప్పుడు ఏదైనా కానీ నేను అక్కడే ఉండి చేయాలని గ్యారెంటీ ఇది ఇది లేదు ఇక్కడే ఉండి చేయాలని లేదు నా ఇష్టపూర్వకరంగా నేను ఏం అది అక్కడ ఉన్నప్పుడు అది కరెక్ట్ గా అనిపించింది నాకు ఇప్పుడు తప్పుగా అనిపించింది కాబట్టి నేను ఇక్కడ వచ్చి చేయడం జరుగుతా ఉంది నాకు ఇవన్నీ మాటలు ఎవరు ఎవరు అనే మాటలు నాకు అవసరం లేదు అయితే వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు క్షేమంగా సురక్షితంగా లేదంటారా ఏమంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు క్షేమంగా సురక్షితంగా లేదు లేదు అని మీరు బీజేపీలోకి వచ్చారంటున్నారా అవునవును అది మాత్రం వాస్తవము కరెక్ట్ గా అది ఆ ప్రజలు సురక్షంగా బాగా లేదని చెప్పేసే కదా ఇప్పుడు ఎవరైతే పార్టీ ఎమ్మెల్యేని అక్కడ మెజార్టీతో పద్దెనిమిది సిల్లర్ మెజార్టీతో గెలిపించినారు అదొని ప్రజలు అదే సురక్షంగా అదే వాళ్ళకి సేఫ్టీగా ఉందింటే మళ్ళీ గత పోయిన ప్రభుత్వమే వచ్చేది అందుకనే దయచేసి చెప్తా ఉన్నాను నాకు నన్ను టోల్ చేసే ప్రతి ఒక్కరికి మేమైతే ప్రజాసేవ కోసం మేము వచ్చాము ఏ పార్టీ అని కాదు ఏదని కాదు గమనించండి మేము ఏ అవినీతి చేసేకైతే రాలేదు విలేకరులందరికీ నమస్కారం నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆధుని పట్టణంలో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జ నిమజ్జన కార్యక్రమం పార్దసార జరిపించడం చూర్చి ఓర్చుకోలేక మా ఎమ్మెల్యే పార్దన గారి మీద ఏదో లేనిపోని ఆరోపణలు చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఆ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు పెట్టుకున్నారో అది వాళ్ళకే అర్థం కావడం లేదు ఎందుకంటే అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అని అంటున్నారు అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయ్యేది ఎవరో తెలుసా అదృష్టం కొద్దీ కౌన్సిలర్ అయ్యేది ఎవరో తెలుసా అక్కడున్నటువంటి నరసింహుడు ఉన్నటువంటి రఘునాథ్ రెడ్డి ఏదో ఒక ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల డబ్బులు ఖర్చు పెట్టి అవతల పోటీ చేసిన డబ్బులు ఇచ్చి వాళ్ళతో విట్రా చేయించుకొని అదృష్టం కొద్ది కౌన్సిలర్లు అయినారంటే వాళ్ళు అయినారు మా ఎమ్మెల్యే గారు గౌరవంగా ప్రజల్లోకి వచ్చి తను ఏం చేయాలనుకుంటున్నాడు ఏం చేస్తాను ప్రజలకు ఒక నమ్మకాన్ని భరోసా కల్పించి ఓట్లు వేయించుకొని పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి పార్థన్న గారు ఆయన అదృష్టం కాదు ఇరవై ఐదు రోజుల పాటు తిండి నీళ్ళు లేకుండా అప్పుడున్నటువంటి ఎండలను ఓడ్చుకొని తట్టుకొని ఊరు వాడ పల్లె సందు గొంతు తిరిగి ప్రజలందరినీ మెప్పించి కష్టపడి గెలిచాడు ఆయన ఆయన అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే కాదు ఆయన కష్టపడి గెలిచినటువంటి వ్యక్తి అదృష్టం కొద్దీ కౌన్సిలర్లు అయిన వాళ్ళు అక్కడ నిన్న ప్రెస్ మీట్లో ఆ చంద్రకాంత్ రెడ్డి గారు పక్కనే కూర్చున్నారు అనే వ్యక్తి ఆ రఘునాథ్ రెడ్డి కాబట్టి వీళ్ళు ఏదైనా మాట్లాడితే విశ్వ విశ్వసనీయత విఘ్నత ఉండాలి ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మత ఘర్షణలు జరుగుతాయేనో లేకుంటే ఇంకా ఏదైనా ఇబ్బందులు కలుగుతాయని చెప్పి రూట్ మార్చి మేము డీజిల్ లేకుండా సౌండ్ లేకుండా లైట్లు లేకుండా నిమజ్జనం చేసేవాళ్ళు అని అదే గారు వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరంలోనే ఎవరైనా ఎంతైనా డీజిల్ పెట్టుకోండి ఎంతైనా సౌండ్ పెట్టుకోండి ఎంతైనా లైటింగ్ పెట్టుకోండి నేను దగ్గరుండి ఎటువంటి ప్రజలకు ఎవ్వరికి ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఎవరికి కూడా అపకారం జరగకుండా అందరినీ ఒప్పించి మెప్పించి మీ అందరి సంతోషం కోసం గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని నేను చేపడతానని చెప్పి ముందుకొచ్చి ప్రజలందరికీ కూడా ముందుగానే ఈ విధంగా మనం చేయబోతున్నాం అన్ని కులాల వారు అన్ని మతాల వాళ్ళు సహకరించండి అని చెప్పి ప్రజలందరినీ కూడా అన్ని కులాలు మతాలను ఒప్పించి అత్యంత అద్భుతంగా శోభాయమానంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని చేసిండేది పార్థన గారు కాబట్టి ఏదైనా విమర్శలు చేయాలనుకుంటే మాట్లాడాలనుకుంటే సబ్జెక్ట్ ఏదైనా ఎంచుకోండి సబ్జెక్టు మీద మాట్లాడండి తప్ప అదృష్టం కొద్ది గెలిచినాడు ఏం అదృష్టం కొద్ది గెలిచడానికి ఏమన్నా ఆయన ఏం కష్టపడలేదా ప్రజల్లోకి పోలేదా మీరేమన్నా పోటీ చేయకుండా ఇంట్లో కూర్చున్నారా ఏం లేదు కదా మీరు కూడా పోటీ చేశారు మీరు ప్రజల్లోకి వెళ్ళారు ఆయన ప్రజల్లోకి వెళ్ళాడు ఆయన ప్రజలను నమ్మినారు కాబట్టి కష్టపడ్డాడు కాబట్టి ప్రజల్లో గెలిచాడు ఆయన కాబట్టి విమర్శలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అంతేకాకుండా ప్రతిసారి మాటి మాటికి మేము సహకరిస్తున్నాం మేము సహకరిస్తున్నాం మీరు ఆదోని పట్టణాన్ని అభివృద్ధి చేయంటున్నారు కౌన్సిల్లోకి వెళ్తే మీరు ఎన్ని సబ్జెక్టులను పెండింగ్లో పెడుతున్నారో మీరు ఒకసారి చూసుకుంటున్నారా ప్రతి సబ్జెక్టును ఎమ్మెల్యే గారు ఏదైనా సబ్జెక్టు పెట్టినారంటే దాన్ని పెండింగ్ పెడుతున్నారు మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చి మిమ్మల్ని అందరినీ కన్విన్స్ చేస్తే తప్ప ఆ సబ్జెక్టు పాస్ కావడం లేదు మీరేందుకు సహకరించేది మీరు సహకరించినా సహకరించకపోయినా ఖచ్చితంగా మా పార్థన్న గారు ఆర్థిక అభివృద్ధి చేస్తూ అని చెప్పాడు అదే చేస్తాడు ఆ నమ్మకంతోనే మేము కూడా పార్థన్న గారితో నమ్ముతూ ఉన్నాం పార్థన గారు అంటే వస్తున్నాం మేము కూడా పూర్తి పూర్వభరాలు విచారించుకొని తర్వాత మళ్ళీ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ మీ ముందుకు వస్తాం ఖచ్చితంగా ఆ విషయాలపైన మళ్ళీ ఒకసారి మీ దగ్గర ప్రెస్ మీట్ పెడతాం మన ఎమ్మెల్యే పార్శాద్ గారు గతం కాకుండా కొత్తగా ఈ రూట్ మ్యాప్గా ఈ మన ఈ రూట్ టర్నింగ్ నుంచి నుంచి అట్లా పెట్రోల్ బంక్ నుంచి వెళ్తాను కదా ఎందుకు ఆ రూట్ చేంజ్ చేసి కొత్తగా ఈ పాత రూట్ వెళ్ళారు అప్పటికప్పుడు అంటే చాలా ఎక్కువ ఓవర్ అయిపోయింది